రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో గోరింటాకు చిత్రం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించిన గీతానికి మన సంగీత స్వర బ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం అందించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన పిల్లలకు ముగ్గురికి కూడా గోరింటాకుని పెడుతూ ఆ గోరింటాకు యొక్క గొప్పతనాన్ని తన కుమార్తెకు వివిధ దశలలో ఏ విధంగా పరిణమిస్తుందో తన అమూల్య గాత్రంతో ఆలపించినటువంటి పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మావిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. మావిడి చివురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. సంధి ఎన్నెల్లో నా సాగి మబ్బెరుపు, సంధి ఎన్నెల్లో నా సాగి మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిటికే ఎంత, సింధూరంలా పూస్తే చిటితే ఎంత అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొక్క తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెల్లో, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెల్లో, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.